అలా యేసుప్రభు ఎందుకు వెళ్ళాడంటారు? అందరికీ కనబడకుండా ఆయన అదృశ్యమైపోయి వెళ్ళగలడు కదా. యేసుప్రభు వారు చనిపోయి లేచిన తర్వాత ఆయన అంతర్ధానమయ్యే శక్తి వచ్చింది. ఆయన కావాలనుకుంటే ప్రత్యక్షమవుతాడు, లేదనుకుంటే అంతర్ధానం అయిపోతాడు. యేసు ప్రభు వారికి అక్షయ దేహం, మహిమ దేహం వచ్చిన తర్వాత లూకా సువార్త 24వ అధ్యాయం చూడండి. 24వ అధ్యాయము దయచేసి 31. వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి, అంతటా ఆయన వారికి అదృశ్యుడు. ఆయన అంటే ఇలా ఉన్నట్టుండి అదృశ్యం అయిపోయే శక్తి వచ్చేసింది యేసయ్యకు కదా. మరి అందరూ చూస్తుండగా వెళ్ళాల్సిన అవసరం ఏముంది? వాళ్ళందరి ముందు మాట్లాడుతూ మాట్లాడుతూ బుడుగున మాయమైపోవచ్చు కదా. చూస్తుండగానే అలా పైకి ఎందుకు వెళ్ళాడు అంటే అక్కడ ఇంకొక స్థలం ఉన్నది రా బాబు, గుర్తుపట్టండి, జ్ఞాపకం పెట్టుకోండి, నమ్మండి, ఇదిగో ఈ భూమి కాక అక్కడ ఇంకో స్థలం ఉందని మనకు తెలియపరచడానికి అలా వెళ్ళాడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. లేకపోతే మాయమైపోయి వెళ్ళిపోయేవాడే. గనుక కనిపించని లోకం అక్కడిక్కడ ఉంది, ఎలాగైనా వెళ్ళొచ్చు. దానికి ఆయన ఎలా వెళతాడు అంటే దానికి పెద్ద సైన్స్ చెప్పాలి మీకు. ఒక్క విషయం చెప్పి ముగించేస్తాను. ఈ మధ్య ఇంటర్నెట్ నిండా ఒక సందడి సందడి జరుగుతూ ఉంది. అదేంటంటే క్వాంటమ్ మెకానిక్స్, క్వాంటమ్ ఫిజిక్స్ ప్రకారం క్వాంటమ్ టెలిపోర్టేషన్ చేస్తున్నాము మనిషిని. అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, అక్కడ విమానం టికెట్ కొనుక్కొని విమానంలో ఎక్కి మళ్ళీ అమెరికాలో దిగాలి. ఇంత 24 గంటలు 36 గంటల జర్నీ, మధ్యలో విమానం కూలుతుందో ఏమవుతుందో తెలీదు. ఈ రిస్క్ అంతా లేకుండా ఒక క్వాంటమ్ ఫిజిక్స్ ప్రకారం ఒక శక్తి క్షేత్రాన్ని సృష్టిస్తారు. అమెరికాలో ఇంకో శక్తి క్షేత్రాన్ని, ఎనర్జీ ఫీల్డ్ సృష్టిస్తారు. దాని ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయితే ఈ శక్తి క్షేత్రంలో మనిషిని నిలబెడితే క్షణాలలో వీడిపోయి అమెరికాలో ప్రత్యక్షమవుతాడు. ఇది మేము సాధించాము, ఎక్స్పెరిమెంట్ చేశాము, విజయం సాధించామని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ సైంటిస్ట్స్ క్లెయిమ్ చేస్తున్నారు. మీరు క్వాంటమ్ టెలిపోర్టేషన్ అని యూట్యూబ్లో టైప్ చేసి చూడండి, ఎన్నో ఆర్టికల్స్, ఎన్నో వీడియోస్ ఉన్నాయి దాని మీద.
క్వాంటమ్ టెలిపోర్టేషన్ అది ఎంతవరకు సత్యం నాకు అర్థం కాదు. నన్ను వాడు ఒక ఎనర్జీ ఫీల్డ్లో పెట్టి అమెరికాకు నన్ను టెలిపోర్ట్ చేస్తాడంటే నేను మొత్తం నా అన్ని పార్ట్స్ అక్కడికి పోతే ఏం నమ్మకం? ఒక కాలో చేయో మధ్యలో ఎక్కడ రాలిపోతే అది థియరీ ప్రకారము పాసిబుల్ కానీ అది ప్రాక్టికల్గా పాసిబుల్ అవుతుందని నేనైతే అంత రిస్క్ చెయ్యను. నేను ఇక్కడ నుంచి క్వాంటమ్ టెలిపోర్టేషన్ ద్వారా అమెరికాకు పోయినాక ఒక కాలో చేయో లేదనుకోండి, ఎలాగ నేను అంత రిస్క్ తీసుకోలేను బాబు, నేనైతే విమానంలోనే పోతాను అనుకున్నా. అది నా అజ్ఞానం అయి ఉండొచ్చు. మరి మీరేమో రిస్క్ చేస్తే నేను మీకు మీ వాళ్ళ అడ్రస్ ఇస్తాను, ట్రై చేయండి. Quantum teleportation without any vehicle, వాహనము లేకుండా ఇక్కడ మనం మాయమై కాకినాడలో ప్రత్యక్షం కావచ్చు, ఇక్కడ మనం మాయమై రాజమండ్రి ప్రత్యక్షం కావచ్చు, ఇక్కడ మాయమై హైదరాబాద్ ప్రత్యక్షం కావచ్చు. ఈ టెక్నాలజీ మేము డెవలప్ చేస్తున్నాం అని చెబుతున్నారు ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ సైంటిస్ట్స్. అది అవుతుందో కాదో అది వేరే విషయం, కానీ మనిషికే ఇన్ని తెలివితేటలు, ఇన్ని ఊహలు, ఇన్ని ప్రణాళికలు ఉంటే మరి సృష్టికర్తకి ఎన్ని ఉన్నాయని నేను అడుగుతున్నాను. అది నా పాయింట్. ఆయన ఇక్కడ మాయమై పరలోకంలో ప్రత్యక్షం కాగలడు, అక్కడ మాయమై చిటికలో ఇక్కడ ప్రత్యక్షం కాగలడు. అలాంటి అవకాశం ఆయనకు ఉండి కూడా ఆయన అందరూ చూస్తుండగా ఇలాగ లేచి వెళ్ళిపోయాడు. ఎందుకంటే తెలుసుకోండిరా, అక్కడ ఇంకొక స్థలం ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దాన్నే మనం పరలోకం అంటాము. ఒక పరలోకమే కాదు, ఇంకా చాలా స్థలాలు ఉన్నాయి. 148వ కీర్తనలో ఆకాశవాసులారా మీరు యెహోవాను సన్నుతించండి. తర్వాత ఉన్నత స్థలముల నివాసులారా. ఉన్నత స్థలములు చాలా ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఉన్నత లోకము, ఉన్నత స్థలములు ఎన్నెన్నో ఉన్నాయి, కొన్ని కోట్ల లోకాలు ఉన్నాయి.